మంచిర్యాల పట్టణంలోని ఎంవీఎన్ డిగ్రీ పీజీ కళాశాలలో మంగళవారం రోజున విద్యార్థులకు షీ టీంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ సిఐ డి సుధాకర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్రంలో మహిళా భద్రత కోసం ప్రభుత్వం షీ టీంను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. Bus station, railway station, market తదితర ప్రదేశాలతో పాటు విద్యా సంస్థల సమీపంలో మహిళలు, విద్యార్థినులు వేధించడం, సూటిపోటి మాటలతో అవమానించడం లాంటి పనులకు పాల్పడే వారిని పట్టుకుని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడమే షీ టీం లక్ష్యమని ఆయన వివరించారు. మంచిర్యాల పట్టణంలో షీ టీం ప్రారంభమయ్యాక మహిళలు, విద్యార్థినుల అభద్రతా భావం తొలగి ధైర్యం నెలకొందని సిఐ తెలిపారు. ఆకతాయిల నుండి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే షీ టీంకు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వివరాలకు గోప్యంగా ఉంచి తగిన భద్రత కల్పిస్తామని షీ టీం సేవలను మహిళలు, విద్యార్థినులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో she team incharge A S I Vijay తదితరులు పాల్గొన్నారు.
వేసవి సెలవులలో మరి ఇంట్లో కూర్చొని కాలక్షేపానికి టీవీలు చూడకుండా మరి మీ పర్సనల్ టైంని కొంత త్యాగం చేసి మీ భవిష్యత్తు గురించి ఈ స్టడీ సర్కిల్లో జాయిన్ అయ్యి మరి కోచింగ్ తీసుకుంటున్న మీ అందరికీ ఈ సందర్భంగా షీ టీం తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక షీ టీం విషయానికి వస్తే ఇది మహిళలకు సంబంధించిన విషయమైనప్పటికీ మరి బాయ్స్ సంబంధించి కూడా కొంత అవగాహన కల్ కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహిళల మీద ఏదైతే మరి దుశ్చర్యలు జరుగుతున్నాయో అది జరిగేది అబ్బాయిల నుంచే జరుగుతున్నాయి కాబట్టి కంబైన్డ్గా అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అందుకని ఈరోజు మరి అమ్మాయిలకి అబ్బాయిలకి ఈ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇది కొనసాగుతూ ఉంది. రెండు వేల పదిహేనులో కొంత మంచి పురోగతి సాధించింది. తర్వాత జిల్లాలకు వ్యాప్తించింది వ్యాప్తి చెందింది. ఆ తర్వాత రెండు వేల పదహారులో ప్రతి సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్లో ఇది మరి వ్యాప్తి చెంది ఇప్పుడు సర్కిల్ లెవెల్లో కూడా ఈ కమిషనరేట్లు అయిన తర్వాత కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ప్రతి సర్కిల్ లెవెల్లో టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఈరోజు షీ టీంలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. మహిళల భద్రత విషయానికి వస్తే ఇప్పుడు మాకు రిపోర్ట్ అయ్యే కేసులు పెళ్లిగాని అమ్మాయిలు, మహిళలు, స్టూడెంట్స్, విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు రిపోర్ట్ చేసిన కేసుల సంఖ్యను మరి ఇప్పుడు రిపోర్ట్ అవుతున్న సంఖ్యను బట్టి చూస్తే చాలా గణనీయంగా పడిపోయింది. అంటే మహిళల భద్రత అనేది ఇప్పుడు చాలా మెరుగుపడింది. మీరు చూస్తే బస్ స్టాండ్లలో, బస్ షెల్టర్లలో, ఇంపార్టెంట్ చౌరస్తాలలో, ఐబీ చౌరస్తా కావచ్చు, బెల్లంపల్లి చౌరస్తా కావచ్చు, ఇంపార్టెంట్ సెంటర్లలో, కాలేజీలు వదిలినప్పుడు కాలేజీల సమీపంలో మా షీ టీమ్స్ సివిల్ డ్రెస్లో తిరుగుతూనే ఉంటాయి. ఎవరైనా అబ్బాయిలు అమ్మాయిలను వేధిస్తామని చెప్పి చూస్తే వీడియో రికార్డ్ వీడియో రికార్డింగ్తో పాటుగా వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇంతవరకు ఏమైనా పెట్టినలా అంటే అవును, ఇంతకుముందు పెట్టిన కేసులు కూడా మీకు సాక్ష్యం ఉన్నాయి, పోలీస్ స్టేషన్లో వస్తే మేము చూపించగలుగుతాం. మరి అబ్బాయిల మీద ఇంతకుముందు ఎవరి మీద అయితే కేసులు పెట్టినామో ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ తల్లిదండ్రులకు పంపించడం జరిగింది, కళాశాల యాజమాన్యాలకు పంపించడం జరిగింది. మరి వాళ్ళ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా మరి ఈ క్రైమ్ అతని మీద ఉన్నట్టు కూడా రాయడం జరిగింది. రేపు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నా కూడా అతనికి ఉద్యోగం రాని పరిస్థితి ఈ రోజు ఉన్నది ఈ కేసు వల్ల. కాబట్టి అబ్బాయిలందరూ జాగ్రత్తగా ఉండాలి. మరి ఎంతో కష్టపడి మరి ఇన్ని సంవత్సరాలు చదివిన చదువును వృధాగా పోనీయకూడదు ఈ క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అయ్యి. మరి అమ్మాయిలు కూడా ఏ విషయం ఉన్నా కూడా స్వచ్ఛందంగా ధైర్యంగా ముందుకు వచ్చేసి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఎప్పుడూ మీ భద్రత కోసం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి సోషల్ మీడియాకు సంబంధించిన ఉపయోగం కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే ఉపయోగించాలి. ఫేస్బుక్లో ఫ్రెండ్స్ని ఎట్లా పడితే అట్లా ఫ్రెండ్షిప్ చేయకూడదు. అదేవిధంగా వాట్సాప్లలో కూడా మెసేజ్ పంపిస్తే రిప్లైలు ఇవ్వకూడదు అమ్మాయిలు. మరి ఒక లిమిటేషన్ అనేది పెట్టుకోవాలి. నిజంగా ఫ్రెండ్ అయి ఉండి నిజంగా రిలేటివ్ అయి ఉంటే మాత్రమే అతనికి రెస్పాండ్ కావాలి. రిక్వెస్ట్ పంపించిండని ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ చేసి రెస్పాండ్ కాకూడదు. అవి మరి ప్రేమ వ్యవహారాలు కావచ్చు, ర్యాగింగ్ వ్యవహారాలు కావచ్చు, వీటికి లీడ్ తీసే అవకాశం ఉంది కాబట్టి ఇవి గమనించాలని చెప్పేసి మరి స్టూడెంట్స్ అందరికీ.